హాయ్ గైస్, 4 డేస్ నుంచి మన ఆంధ్రప్రదేశ్లో ఉండే జనాల వాళ్ళ మెంటాలిటీని అండ్ రాజకీయ నాయకుల మెంటాలిటీని అంటే ఎందుకు ఇలాగ అయిపోయారు అనేసి చాలా బాధపడతా ఉన్నాను. మీకు సిచ్యువేషన్స్ కూడా చెప్తాను. అందరు రాజకీయ నాయకుల గురించి చెప్తాను. ఒకరి గురించి చెప్తే నువ్వు వాళ్ళ పార్టీ వాళ్ళ పార్టీ అంటున్నారు. జగన్ గారు, pawan kalyan గారు, లేకపోతే chandrababu గారు అందరి గురించి చెప్తాను. సింగిల్ సింగిల్ సిచ్యువేషన్స్ గురించే చెప్తాను. ఆ తర్వాత మీరు మీ ఒపీనియన్ చెప్పండి. నా మీద నన్ను తిడతారు ఆల్మోస్ట్ అన్ని పార్టీల వాళ్ళు. చూద్దాము. ఫస్ట్ జగన్ గారి గురించి మాట్లాడదాము. రీసెంట్ గా సిచ్యువేషన్ ఏమంటే అదే కార్ కింద పడిపోయారు, ఒక మనిషి చనిపోయారు అనేసి, సింగయ్య అనేది. అతను జగన్ గారు ఉన్న వెహికల్ ఆ ముందర టైర్ దగ్గర పడ్డారు. అదే అప్పుడే అందరికీ తెలుసు. జగన్ గారు కూడా ఆ తర్వాత ఏం చెప్పారు అంతా బయటకు వచ్చాక, నాకు Z+ category security ఎందుకు లేదు, అండ్ డ్రైవర్ చేసిన దానికి నన్ను ఏం చేయమంటారు అంటే అది అనుకోకుండా యాక్సిడెంట్ అది, సో దానికి నన్ను ఏం చేయమంటారు, నా మీద ఎందుకు కేసులు పెట్టారు అంటే కొన్ని కరెక్ట్ అయిన క్వశ్చన్సే అడిగారు. అంటే ఆయనకి అప్పుడే తెలుసు కదా కారు కింద పడినప్పుడే, అప్పుడు ఎందుకు ఆ విషయం బయటికి చెప్పలేదు? అయితే తన కారు కిందే పడ్డాడు, ఒక ప్రైవేట్ వెహికల్ దాని దగ్గర కాదనేసి. ఆ వీడియో బయటకు వచ్చాకే అతను నిజం తెలిసింది. కోర్టులో కూడా జగన్ గారిని దీంట్లో దూర్చొద్దు అనేసి కొంచెం బాగానే చెప్పారు కోర్టు నుంచి అయితే. కానీ ఈ YSRCP కి ముందే తెలుసు, కానీ private vehicle, private vehicle, private vehicle అని మోత మోగిస్తా ఉన్నారు. సరే, ఒక 4 డేస్ తర్వాత వీడియో వచ్చింది. అప్పుడు ఏం చేయాలి సపోర్టర్స్? వీడియో వచ్చింది, దాన్ని ఎందుకులే చెప్తావు. కొంతమంది యూట్యూబర్స్ అయితే అది ఏ వీడియో చూడండి, ముందర ఆగింది తలకాయ, సడన్ వెనక్కి తిరిగింది, సో అంత క్లియర్ గా వాళ్ళు అనాలిసిస్ చేస్తున్నారు ఏఐతో చేశారు ఈ వీడియో అనేసి. అంటే నేను ఆ ఫీల్డ్ లో ఉన్నాను, చెప్తున్నాను. ఏఐకి కూడా కొన్ని రెగ్యులేషన్స్ ఉంటుంది. జగన్ పక్కన పెట్టు, కింద మనిషిని పెట్టు, తల ఎత్తు తిప్పు అంటే అలాగే చేయదు ఏఐ. దానికి రెగ్యులేషన్స్ ఉంటాయి ప్రతి ఒక్కదానికి. మనుషుల్ని యాక్షన్ చెయ్యి, వాళ్ళ తల తిరిగి చూపించేసి అంటే అలాగే చేయదు. ఈ లాజిక్ తెలియదు. సరే, విఎఫ్ఎక్స్ అంటారు, అంత క్లియర్గా తెలుస్తుంది అది ఒరిజినల్ వీడియో అనేసి కోర్టు కూడా అంగీకరించింది. ఆ డ్రైవర్కి ఏదన్నా శిక్ష ఉంటే చేస్తామనేసి కూడా చెప్పారు. అది ఆల్మోస్ట్ అక్కోసి రన్ అవుతుంది అనుకోండి. గవర్నమెంట్ బ్లేమ్ చేస్తుంది YSRCP. అంటే ఇక్కడ చూడండి, అసలు ముందు వరకు అతను అంటే వాళ్ళ పార్టీ అతనే కదా, కానీ కారు కింద పడ్డారు, మేము ముందే 10 లక్షలు ఇచ్చామనేసి అనౌన్స్మెంట్ చేశారు. అంటే ముందే తెలిసిందనే కదా వీళ్ళకి, కానీ ఎందుకు బయటికి చెప్పలేదు? ఎందుకంటే తప్పించుకుందాం అనేసి. ఈ సిచ్యువేషన్ YSRCP సైడ్ నుంచి గుర్తుపెట్టుకోండి. ఇంకా chandrababu గారి గురించి వద్దాము. ఈ మధ్య IT కంపెనీస్తో లేకపోతే కొంతమంది సిఇఓస్తో వీళ్ళు మీట్ అయినప్పుడు మీటింగ్స్ పెట్టుకుంటున్నారు కదా, ఏఐ గురించి, లేకపోతే IT హబ్గా మారుద్దాం అనేసి, అంటే ఆంధ్రప్రదేశ్లో అమరావతి దగ్గర లేకపోతే వైజాగ్ దగ్గర ఇలాగా మంచి మంచి కంపెనీలు తెస్తామనేసి కొన్ని మీటింగ్స్ పెట్టుకుంటున్నారు కదా, అంటే ఇన్వెస్ట్మెంట్స్ కోసం. ఇప్పుడు ఆయన ఏ విషయమైనా అడగండి, ఎందుకు ఇన్వెస్ట్మెంట్ చేయాలంటే నేను అప్పుడు హైదరాబాద్ని తీర్చిదిద్దాను. సరే, ఏఐ గురించి అంటే మీరు ఏఐ గురించి మాట్లాడుతున్నారు కదా, దాన్ని ఎలాగ ఇంప్లిమెంట్ చేస్తారంటే నేను అప్పుడు రంగారెడ్డి జిల్లాలో పెద్ద పెద్ద కంపెనీలు పెట్టించాను అనేసి. సో దేనికి కూడా నేను అప్పుడు హైదరాబాద్ అది చేశాను, నేను హైదరాబాద్కి ఇది చేశాను అంటారు. అదే టైంలో బెంగళూరు సాఫ్ట్వేర్ బూమ్ అయినప్పుడే బెంగళూరు కూడా బూమ్ అయింది. అంటే మల్టీనేషనల్ కంపెనీస్ బెంగళూరు కూడా వచ్చాయి, హైదరాబాద్ ఒకటే కాదు కదా. అదే దానికే ఎక్కువ వచ్చాయి, ఇంకా బెంగళూరుకే ఎక్కువ కంపెనీస్ వచ్చాయి, ఇంకా ఎక్కువ డెవలప్ అయింది కూడా. ఇప్పుడు chandrababu గారిని నేను తప్పుపట్టడం లేదు, ఎందుకంటే ఆ టైంలో గవర్నమెంట్ వాళ్ళకి రెడ్ కార్పెట్ పరిచింది, కొన్ని స్కీములతో కంపెనీస్ తెచ్చింది, దానివల్ల హైదరాబాద్ చాలా పుంజుకునింది, ఒప్పుకుంటాం. కానీ అప్పుడెప్పుడో చేసిన దాన్ని అంటే అప్పటికి ఇప్పటికి అంటే ఎన్నేళ్ళు అవుతుంది, 20 ఇయర్స్ అవుతుంది, 25 ఇయర్స్ అవుతుంది, ఇప్పటికి కూడా అదే చెప్పుకుంటా ఉంటే అలాగా. 2014 నుంచి 2019 వరకు ఏం చేశారో ఒక్కసారి కూడా చెప్పలేదు ఇప్పుడు వరకు. కంపెనీస్ సిఇఓస్ అడిగినా కూడా, లేకపోతే ఇంకెవరు అడిగినా కూడా chandrababu గురించి ఇది పాయింట్ మెయిన్ సిచ్యువేషన్. ఇంకా pawan kalyan గురించి అనుకుంటా, మీకు చెగువేరా ఐడియా ఉంది కదా. నాకైతే pawan kalyan సినిమాల ద్వారా లేకపోతే ఆయన ద్వారా నాకు చెగువేరా తెలుసు. అంటే ఆ ఫాలోయింగ్ వచ్చిందే చెగువేరా గారికి pawan kalyan వల్ల ఇక్కడ ఈ స్టేట్స్లో. అంతకుముందు ఎవరికి తెలియదు, ఆల్మోస్ట్ ఎవరికి తెలియదు. ఆయన ఒకప్పుడు మాట్లాడిన మాటలకి ఇప్పుడు మాట్లాడే మాటలకి అసలు ఒక పవర్ఫుల్ నాయకుడు, ఒక రాజకీయ నాయకుడిగా ఎలాగా మారిపోయాడు అనేసి క్లియర్ కట్గా తెలుస్తుంది, ఎవరికైనా తెలుస్తుంది. చాలా సిచ్యువేషన్స్ ఉన్నాయి. ఫస్ట్గా ఏదంటే అది మాట్లాడతారు, తొక్కి నారదీస్తా అది ఇది అనేసి. ఒకప్పుడు అంటే ఓకే, అపోజిషన్లో ఉన్నారు, ఏం మాట్లాడినా ఆయనకు ఒక పదవి లేదు, జనాలకు అడిగే రైట్ కూడా లేదు, ఎందుకంటే ఆయనకు గెలిపిలేదు ఆయన. సో ఎలాగ అడుగుతారు? సో ఇప్పుడు గెలిపించారు, ఇప్పుడు కూడా సేమ్ ఇదే సిచ్యువేషన్ రిపీట్ అవుతుంది. చాలా అంటే చాలా అమ్మాయిల మీద అగాత్యాలు ఇవి జరుగుతూ ఉన్నాయి. లా అండ్ ఆర్డర్ మిస్ మ్యాచ్లోనే ఉంది ఆంధ్రప్రదేశ్. కానీ ఆయన చూసి చూడనట్టు కొన్ని రోజులు షూటింగ్స్లో ఉంటారు, కొన్ని రోజులు నేషనల్ పాలిటిక్స్ మీద ఎక్కువ ఫోకస్ చేస్తూ ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ 25% మాత్రమే, నేషనల్ పాలిటిక్స్లో 75% ఉన్నారు ఆయన. ఎక్కడ BJP కి సంబంధించిన మీటింగ్స్ కానీ అక్కడికి వెళ్ళిపోతా ఉన్నారు. నెక్స్ట్ ఇయర్ చూడండి, కోల్కతా ఎలక్షన్స్ ఇవి వస్తాయి కదా, వెస్ట్ బెంగాల్ ఎలక్షన్స్, అక్కడికి కూడా వెళ్తారు pawan kalyan గారు. ఒకసారి మార్క్ చేసుకోండి నా వర్డ్స్, ఖచ్చితంగా వెళ్తారు BJP తరఫున ప్రచారం చేయడానికి. హిందూ ముస్లిం, హిందూ ముస్లిం, నేను హిందూ సమాజకర్తని అనేసి ఆయన ఎలా పోర్ట్రేట్ చేస్తున్నారో తెలియదు. అదైతే నెగిటివ్ గానే వెళ్తా ఉంది, చాలా మంది దగ్గర వెళ్తా ఉంది. ఒక్కసారి రెండు సార్లు అయితే వేరే వాళ్ళు తప్పున్నా వీళ్ళు తప్పున్నా అదే పోర్ట్రేట్ చేయడానికి ట్రై చేస్తా ఉన్నారు. సో దీనివల్ల ఫుల్ డ్యామేజ్ అయిపోయింది. ఇంకా జనాల గురించి చూద్దాం. నేను అంటే జనరల్గా ఏమంటే నేను లాస్ట్ ఇయర్ అదే లాస్ట్ టైం ఎలక్షన్స్కి నేను ఈ వీడియోస్ చేయడం స్టార్ట్ చేశాను. అంతకుముందు 1 ఇయర్ నుంచి అనమాట. నేను జనాలకు అంటే నేను ఏ పార్టీని కూడా ఆ సిచ్యువేషన్ బేస్ చేసుకునేసి వాళ్ళకి చెప్పాను. సో ఇక్కడ ఇలా జరిగింది ఆ సిచ్యువేషన్ వరకు, లేకపోతే TDP ఇలా చేసింది ఈ సిచ్యువేషన్ వరకు. అంటే ఇప్పుడు అందరూ అన్నిట్లో కరెక్ట్ కాదు. ఇప్పుడు TDP దాంట్లో డెవలప్మెంట్స్ జరుగుతుంది, ఏంది పర్యావరణ అనేసి కొంచెం బడ్జెట్ కేటాయించేసి, పర్యావరణ మినిస్టర్ కదా pawan kalyan గారు, సో కొన్ని బడ్జెట్స్ కేటాయించేసి ఈ డెవలప్మెంట్ జరుగుతుంది, ఇది ఒక సైడ్ వెళ్ళే డెవలప్మెంట్. లేకపోతే chandrababu గారు అమరావతిని డెవలప్ చేస్తా ఉన్నారు, కొన్ని కన్స్ట్రక్షన్స్ కూడా చాలా స్పీడ్గా జరుగుతూ ఉన్నాయి. అంటే నేను అబ్జర్వ్ చేస్తా ఉన్నాను అక్కడ వీడియోస్ కానీ కొంతమందితో మాట్లాడడం కానీ ఇవన్నీ చేస్తా ఉన్నాను. ఓకే, అక్కడ డెవలప్మెంట్స్ అయితే జరుగుతున్నాయి ఒక సైడ్, అది ఇంకొక side law and order miss అయిపోతా ఉంది. ఇంకా రాజకీయ నాయకులు వాళ్ళ రాజకీయాలు ఎక్కువైపోతాయి మధ్యలో. అదే లాస్ట్ ఇయర్ నేను అదే ఎలక్షన్ ముందుకు వీడియోస్ చేశాను చెప్తున్నాను కదా, నేను ఏ పార్టీకి కూడా సపోర్ట్ చేయలేదు. అంటే కొన్ని పార్టీలు లైక్ అదే సోషల్ మీడియా వింగ్స్ ఉంటాయి కదా, YSRCP సైడ్ నుంచి అయినా TDP సైడ్ నుంచి అయినా కొలాబరేషన్ కోసం మెసేజ్ చేస్తారు. అంటే వాళ్ళకి తగినట్టుగా మాట్లాడాలి, వాళ్ళు కొంచెం డబ్బు ఇస్తారు ఒక వీడియో. కానీ నేను చేయలేదు. ప్రతి ఒక్కరికి చెప్పా, మీ ఊర్లో అంటే మీ ఊర్లో ఉన్న నాయకులకు ఓటేయండి, అంటే మీకు ఆపద వస్తే మీకు పలుకుతారా, అలాంటి వాళ్ళకే ఓట్లు వేయమని చెప్పాను. వేరే ఊరు నుంచి అక్కడికి వచ్చి పోటీ చేస్తే వాళ్ళని చూడకండి, మీ ఊర్లో మీ సమస్యలు తెలిసిన నాయకులకు ఓటేయండి, ఏ పార్టీ అని చూడకండి. అండ్ ముఖ్యంగా జేడి లక్ష్మీనారాయణ గారు వీళ్ళు ఉన్నారు కదా, ఆయనకి ఖచ్చితంగా ఓటేయండి అనేసి ఆయన కోసం సపరేట్ వీడియో చేసి అంటే దండం పెట్టి మరీ చెప్పాను. అంటే నాకు అనవసరం అది, కానీ దండం పెట్టి మరీ చెప్పాను. ఎందుకు? ఆయన ఒకవేళ జనరల్గా ఊహించుకోండి, ఒక హోమ్ మినిస్టర్ అయ్యాడు అనుకోండి, ఆయన డిసిప్లిన్గా పెట్టగలడు. ఎందుకంటే ఆయన ఆ ఫీల్డ్లో ఉన్నవారు, ఆ డిసిప్లినరీ ఫీల్డ్లో ఉన్నవారు, ఒక రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. ఇప్పుడు జనరల్గా ఈ హోమ్ మినిస్టర్ గారు చూసుకోండి, అనిత గారు, ఏ ఇష్యూ జరిగినా చూడండి అసలు ఏం మాట్లాడతారో నాకు తెలీదు. హ్యూమన్ రైట్స్ పాడైపోయాయంటే అప్పుడు అది జరగలేదు అంటారు, అప్పుడు జరిగితే ఇప్పుడు మీరు చేస్తారా? సో ఇలాంటివన్నీ ఉన్నాయి. ఎందుకు జనాలు అర్థం చేసుకోలేకుండా గుడ్డుగా ఎందుకు ఫాలో అవుతానని నాకు అర్థం కావడం లేదు. ఇప్పుడు chandrababu గారికి సపోర్ట్ చేస్తా ఉన్నారు అంటే సరేలే, ఇప్పుడు IT ఇది అనేసి చూసుకోవచ్చు. ఇప్పుడు బాలకృష్ణ గారికి ఎందుకు ఓటేశారు నాకు తెలీదు, ఎందుకు ఓటేశారు హిందూపూర్లో. ఆయన అక్కడ ఉండడు, 100% ఉండడు. ఖచ్చితంగా ఎలక్షన్కి ఒక నెల ఉంటారేమో నాకు తెలిసి, లేకపోతే పెద్ద మీటింగ్లు ఏమన్నా TDP మీటింగ్లో ఉంటారేమో, సినిమాలు తీసుకుంటారు, షోస్ చేసుకుంటారు. ఎందుకు ఓటేశారు? ఇప్పుడు నాలాంటి వాళ్ళు ఎంత చెప్పినా, లేకపోతే ఎవరు ఎంతమంది చెప్పినా, ఇన్ని బుక్కుల్లో ఉన్నా కూడా లాస్ట్కి ఏం పని చేస్తుంది? డబ్బులు, మందు, బిర్యానీ ప్యాకెట్లే పనిచేస్తాయి. ఇదైతే హార్ష్ రియాలిటీ కదా, ఎవడు ఏం చెప్పినా కూడా లాస్ట్కి అదే పనిచేస్తుంది. అప్పటికి నాకు ఎంత వచ్చిందని చూసుకుంటారు. అది కాకుండా ఎవడు ఒక దేవుడు వచ్చి నిలబడినా కూడా వీళ్ళు ఏ పార్టీ అది ఏం చేసినా కూడా, ఆ పార్టీ ఏం చేసినా, వాళ్ళు మర్డర్లు చేసినా కూడా, లేకపోతే దోపిడీలు చేసినా కూడా ఆ పార్టీకే ఓటేస్తారు. ఆ పార్టీలు ఎవరు, ఆ కుక్క నిలబడి పంది నిలబడి ఆ పందులకే ఓటేస్తారు. ఇది ఎప్పుడు మారుతుంది అనేసి చెప్పలేము. జనాలు మారాలా, రాజకీయ నాయకులు మారాలా? రాజకీయ నాయకులు తెలియ వాళ్ళు. ఇప్పుడు ఒక చిన్న ఇష్యూ చెప్తాను. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ అప్పు తీసుకొని వస్తా ఉన్నారు, ఈ ఫ్రీ బీస్ అమలు చేస్తా ఉన్నారు జగన్ గారి నుంచి అనుకుందాము. అంతకుముందు కూడా అప్పులు ఉన్నాయి, జగన్ గారు తీసుకొని వస్తున్నారు, ఇప్పుడు తీసుకొని వస్తున్నారు. 10 రూపాయల ఆదాయం ఉంటే 20 రూపాయలు అప్పు తీసుకొని వస్తున్నారు అనుకుందాం. అలాగా వడ్డీ పాటికి వడ్డీ పెరిగిపోతా ఉంది. ఇప్పుడు ఒక 10 లక్షల కోట్లు ఉంది అప్పు అనుకుంటే 2 లక్షల కోట్ల దాకా మనం వడ్డీ చెల్లిస్తాము, 1,00,000 కోట్లు, 2 లక్షల కోట్ల దాకా. ఒకనొక టైంకి మొత్తం దివాళా చేస్తుంది. ఇప్పుడు డబ్బులున్న pawan kalyan గారైనా, chandrababu గారైనా, లేకపోతే జగన్ గారైనా ఏంది ఇక్కడే ఉంటారా? అంత అంత నాశనం అయిపోయినాక ఖచ్చితంగా వేరే దేశాలకు చెక్కేస్తారు. లైక్ శ్రీలంక లాంటి పరిస్థితి వచ్చినా కూడా అక్కడికి వెళ్ళి సెటిల్ అయిపోతారు. ఏమి వీళ్ళ ఫ్యామిలీస్ అన్ని ఇక్కడే చదువుకోనేసి ఇది ఉండడం లేదు కదా, అందరూ వేరే వేరే దేశాలకు చదివించుకుంటా ఉన్నారు. అక్కడే ఆస్తి పోగేసుకునేసి అక్కడికి వెళ్ళిపోతారు. ఏం వాళ్ళకేం డబ్బులు తక్కువ? ఇక్కడ జనరల్ గా ఉండాల్సింది, ఎన్ని బాధలు ఉన్నా ఉండాల్సింది ఎవరు? నార్మల్ కామన్ పీపుల్ మాత్రమే. డబ్బులు ఉన్న వాళ్ళు ఖచ్చితంగా వేరే దారి చూసుకుంటారు. ఇది ఒకసారి అందరు గుర్తుపెట్టుకోండి. మీకు నచ్చింది మీరు మాట్లాడుకోండి. మీ పెంపకం అలా ఉంటుందనేసి అనుకుంటాను. నేను ఎవరినైతే తిట్టలేదు. స్టార్టింగ్ లో చాలా కామెంట్స్ వచ్చేటివి. ఇప్పుడు నేను కూడా ఉప్పు కారం తిని పెరిగేవాడిని. నేను తిట్టలేను. కొన్ని కామెంట్స్ కి భరించలేక నేను కూడా రిప్లై ఇచ్చాను. కానీ నేను అర్థం చేసుకున్నాను, అంటే వీళ్ళు మారరు, ఇది ఒక కుక్కతోక వంకర ఇలాగ ఉంటుంది కదా, నిజాలు అర్థం చేసుకోరు, ఏ సిచ్యువేషన్ కూడా అర్థం చేసుకోరు, పార్టీకి లింకే చేస్తారు అనేసి నేను అనుకునేసి వదిలేశాను. మీకు నచ్చింది మీరు రాసుకోండి. ఇప్పటికైతే రాజకీయ నాయకులకో దండం, మీకో దండం.